Hi hi welcome to my channel. ఈరోజు మనం ఫ్రాన్స్తో ఆడబోతున్నాం. ఈరోజు మనం ఓపెనింగ్ ఓపెనింగ్ ఇచ్చాం. తను ఆడేశాడు. ఇదేనండి ఓపెనింగ్ ఆడడం కూడా బాగానే ఉంటుంది మన ఆటలో, ఆట తీరులో. గందరగోళంలో ఆడేసాం కొన్ని. ఫ్రాన్స్ ఆడతాం. చూడండి, మిమ్మల్ని అందించడానికి ఎంతసేపు కష్టపడుతున్నాం అంటే ఎంత కష్టపడుతున్నాం అని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడేసామండి. ఆడామంటే ఆడామంతే, ఉండకూడదు. తను లడ్డు దొరికేసింది కదా. తను ఇంకో లడ్డు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఫ్రాన్స్ ఆడ చూసారా, ఏడో ఏడో అటాక్ ఏడో అటాక్ దేన్ని కాపాడుకుంటారో తన ఇష్టం. మనకు కావాల్సింది ఇది. మనకు కావాల్సింది మనకు దొరికినది కనుక కనీసం ఒక పవర్ చూద్దాం. మనం ఇక్కడ వెళ్తే ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో ఫర్ డిఫెండింగ్ వీళ్ళు ఆడేద్దాం ఈరోజు ఫ్రాన్స్తో కదా, ఆట బాగానే ఉంటుంది. ఇది చూడండి, సబ్స్క్రైబ్ చేయండి నాతో కూడా. ఓహో, తన ప్లానింగ్ ఏమంటే మనం అలా వెళ్తాం కదా అని ఆలోచించాడు. అలా వెళ్ళినప్పుడు ఇలా మనం రావచ్చు కదా అని ఆలోచించాడు. తన స్ట్రాటజీ తనకుంటే మన స్ట్రాటజీ మనకుంటుంది. అర్థమైందా? రబీ. తనకి ఎరేద్దాం, మేబీ దొరికితే. టూ అవర్స్ పోతాయి మ్యాక్సిమం కూడా ఆడాలనుకుంటే. రాలేడు. ఎరేసిన చాలా అయింది, చాలా రాలేడు. ఉందాం.
అరే ఏందప్ప హెయిర్లెస్ షిట్, మిస్ అవుతుంది స్టెప్స్. చాటింగ్ ఎక్కడ ఉంది? మనం ఎక్కడ పెడతామంటే తాను జాలి పడి వదిలేసినట్టుండు. కానీ జాలి పడ్డా మనం వదలాల్సిన పాటనే కదా, ఆడాల్సిందే. కానీ జాలిపడి ఆడేశాడు. తాను జాలిపడి ఆడేశాడు, మర్చిపోయాడు, ఏమీ తెలియదు. కానీ మనకేదో ఆ ఛాన్స్ ఇచ్చిండు. శత్రువుకు కూడా ఛాన్స్ ఇవ్వాలంటాడు కదా, తన స్ట్రాటజీలో తను ఆడాడు. చెక్మేట్ పెట్టి గెలుద్దాం అనుకుంటున్నాడు, చూద్దాం. తను మన ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి మేము కూడా ఆడుదాం. సెకండ్ గేమ్ ఇలానే ఆడేస్తాం. Opposite person Checkmate, that's all. Chance ఇచ్చాడు తను. ఛాన్స్ ఇస్తే మనం ఎలా వదులుకుంటాం? ఫ్రాన్స్తో ఆడతాం. ఛాన్స్ ఇచ్చేసాడు, చెక్మేట్ పెట్టేసాను. సరే, ఎలా ఆడేసాను చూద్దామా? ఏమంతగా బాగా ఆడలేదు కానీ చూపించేస్తాను. ఎందుకు అంత డల్గా ఆడుతున్నా అంటే మనం అంత ఉత్సాహంగా ఆడలేదు. ఏమో టూ డేస్ నుంచి ఈ మూడ్ బాగాలేదు, అందువల్ల ఇలా ఉంది ఆట ఈరోజు. సో ఎలా ఉంది చూడండి మీరు ఆట. తన అటాకింగ్ ఎలా ఉంది, మనం ఎలా వచ్చాం పైకి, ఇక్కడ నుంచి చూపిస్తానండి. ఇది ఆట. తాను మొదలెట్టాడు, తను పవర్స్ని ఏమి తినలేదు, మన పవర్స్ని ఏమి తినలేదు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసాం అటాకింగ్. అటాకింగ్ స్టార్ట్ చేసేసాం, మేమే అటాక్ చేసాం. అటాక్ చేసిండం అలానే పెట్టేసాం. తన అటాకింగ్ ఇక్కడ ఏమంటే ఇక్కడ అటాకింగ్ చూడండి, తాను అటాకింగ్ ఇక్కడ వచ్చిండు. ఇక్కడ అటాక్ చేసి
తినేసి కొంచెం ఇబ్బంది పెడదాము అని ఆలోచించాడు. మనం ఏం చేసాము, కొంచెం చాకచక్యంగా తిప్పి కొట్టేసాం.
తాను వచ్చేసిండు మనకి తినడానికి ఫార్వర్డ్గా. మనకి లడ్డులాగా రెండు దొరికినాయి. రెండు దొరికినప్పుడు తాను వెనక్కి వెళ్ళిపోయిండు. మనం ఏం చేసాం, మనం అటాక్ చేసేసాం. మనం ఇక్కడ బందీగా ఉంది కనుక సిపాయిని కొంచెం ముందు జరిపాం కున్నాం. ఇక్కడ బందీగా ఉంది అమ్ముడు, ఆ బందీ పోట్లను తీసిద్దామని సిపాయిని ముందు జరిపాం. తాను ముందుకు వచ్చాడు, మనం వెనక్కి వెళ్ళాం, చేసాం. తాను వచ్చేసాడు, మేము వచ్చేసాం. అది తన మిస్టేకో నా మిస్టేకో తెలియదు కానీ మళ్ళీ బ్యాక్ వచ్చేసాం, మళ్ళీ బ్యాక్ వెళ్ళాం.
టూ పవర్స్ తినేసాం దాన్ని. ఇక్కడ ఈ మిస్టేక్ అండి, తాను వదిలేశాడో జాలిపడి నేను వదిలేసాను కాదు, నాకు వదిలేయలేదు కానీ టచ్, నా టచ్ మిస్టేక్. ఇక్కడ రావాల్సింది ప్లే కాయిన్ ఇక్కడ వచ్చేసింది. సో ఆట వేరే లెవెల్లో ఉంటుంది. అలా ఇక్కడ రావాల్సిన కాయిన్ అలా వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిందో తెలియదు, తన ఆలోచన ఏముందో తెలియదు. తనతో ఇలా ఆడేసాం. వైట్ క్యామెల్ అయితే మనం తినేసాం. తను చెక్ మీద పెడతాం అనుకున్నాను, మనం ఏం చేసాం, సరే తను కింద దిగ దిగలేనట్టు పరిస్థితుల్లో పెట్టేసాను. సరే కిందికి వచ్చేసింది, చెక్ మేట్ పెడుతుంది. అంటే ఇటు పక్క రాలేడు, ఇటు పక్క రాలేడు, సో చెక్ మేట్ అది. సో ఇది అండి ఆట. సో ఇంత కష్టపడి ఆడుతున్నాం, విజయం ఒకటితో ఐదు నిమిషాలతో ఫ్రాన్సెస్తో వాళ్ళతో ఆడుతున్నాం. జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఒక కామెంట్ అనేది చేయండి, అన్నా మాకు అర్థమైంది అనేసి, జస్ట్ ఒక హ్యాపీగా ఉంటుంది. Okay, bye.